Welcome to Swaroopa world అండి. ఈరోజు ఖర్జూర పళ్ళు తినటం వలన మనకు కలిగే ఆరోగ్య ప్రయోజనాలు కొన్ని తెలుసుకుందాం. ఈ ఖర్జూరాలు ఎక్కువగా అరబ్బు దేశాల్లో పండిస్తారు. మన దేశంలో గుజరాత్, రాజస్థాన్ లాంటి రాష్ట్రాల్లో కూడా పండిస్తారు. ఈ మధ్య మన తెలుగు రాష్ట్రాల్లో కూడా కొంతమంది రైతులు ఖర్జూరాలు పండిస్తున్నారు. ఖర్జూర పండ్లలో బ్లాక్ ఖర్జూర, రెడ్ ఖర్జూర ఇంకా చాలా రకాలు ఉంటాయి. ఖర్జూర చెట్లు చూడడానికి మన ఈత చెట్లలాగా ఉంటాయి. ఈత చెట్లలాగానే గుత్తులు గుత్తులుగా కాయలు కాస్తాయి. ఇవి సీడ్లెస్ ఖర్జూర అండి. ఖర్జూర పళ్ళు హార్ట్ అటాక్ రాకుండా కాపాడతాయి. నరాలకు, ఎముకలకు శక్తినిస్తాయి. రక్తహీనత లేకుండా చేస్తాయి. ఖర్జూరాలు కంటి చూపును మెరుగుపరుస్తాయి. ఇవి మలబద్ధకం లేకుండా చేస్తాయండి. ఎండు ఖర్జూరాలు తింటే దగ్గు, జలుబు, గొంతు నొప్పి త్వరగా తగ్గిపోతుంది. ఇవి తింటే త్రోట్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. ఎండు ఖర్జూరాలు తురిమి మనం చేసుకునే స్వీట్లలో, పాయసంలో వేసుకుంటే చాలా రుచిగా ఉండి మనకెంతో ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఖర్జూర పళ్ళు అన్ని సీజన్లలో మనకు మార్కెట్లో దొరుకుతాయి. నీరసంగా, బలహీనంగా ఉన్నవాళ్ళు ఖర్జూర పళ్ళు తింటే వెంటనే శక్తి వస్తుంది. ఖర్జూరాలు ప్రెగ్నెంట్ లేడీస్కి రక్తహీనత లేకుండా కాపాడతాయండి. ఈజీ డెలివరీకి సహకరిస్తాయి. ఖర్జూరాలు నోటి దుర్వాసన కూడా పోగొడతాయి. మేము ఈ బాక్స్ కొంటే బాక్స్లో డేట్ సిరప్ కూడా ఉందండి. ఈ సిరప్ ఖర్జూర పళ్ళతో తయారు చేస్తారు. khajur syrup చూడ్డానికి తేనెలాగా చిక్కగా ఉంటుంది. ఈ సిరప్ బ్రేక్ఫాస్ట్లో పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అన్ని బ్రేక్ఫాస్టుల్లో సాసులాగా తినొచ్చు. విరోచనాలు అవుతున్నప్పుడు ఖర్జూరాలు తింటే విరోచనాలు త్వరగా తగ్గిపోతాయి. ఖర్జూర పళ్ళు పిల్లలకు, పెద్దలకు, అన్ని వయసుల వారికి ఎంతో బలాన్ని ఇస్తాయి.